Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీ అందరి క్షేమం కొరకై తప్పక ప్రార్థన చేస్తాం. చాలామంది ప్రార్థనా అవసరాలు కోరుతూ వచ్చారు. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేయమన్నారు. సోదరు లీలావతి గర్భఫలం కొరకు ప్రార్థన చేయమన్నారు. సోదరుడు హానోకు డిఎస్సిలో జాబ్ వచ్చింది, అపాయింట్మెంట్ కొరకు గత రోజు వెళ్ళారు. కాబట్టి డిఎస్సి ఉద్యోగస్తుల కొరకు ప్రార్థించండి. చెల్లి శార కొరకు ప్రార్థన చేయండి, ఆమె కుటుంబంలో ఉన్న ఇబ్బందుల కొరకు. సోదరు రూతు తన పిల్లల కొరకు, తన కుటుంబం కొరకు ప్రార్థిస్తురండి. రామనాయుడు గారు తన భార్య కోవిడ్ నైన్టీన్లో చనిపోయింది, ఆ కుటుంబ ఆదరణ కొరకు చేయండి. సోదరి కెజియా తనకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అప్పుల సమస్యలు ఉన్నాయి, అవి తొలగిపోనట్టు ప్రార్థన చేయండి. యోసేపు గారు ప్రియమైన వాళ్ళ నెమ్మది లేదంటే కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయి, వారి కుటుంబాల క్షేమం కొరకు తప్పక ప్రార్థన చేయండి. ఇక చాలా ప్రార్థనా అవస్థలు ఉన్నాయి, అందరి కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఈ సమయంలో ప్రియమైన వాళ్ళరా, చివరిలో మేము కూడా ప్రార్థన చేస్తాం. ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యంలో ఉన్న దినవాగ్దానాన్ని చదువుతున్నాను. దినవృత్తాంతములు మొదటి గ్రంథం, రెండవ గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనం చదువుతున్నాను. పన్నెండవ వచనం, జ్ఞానమును తెలివి నీకీయబడును, జ్ఞానమును తెలివి నీకీయబడును. ఇది సొలొమోనుకు దేవుడు చేసిన వాగ్దానం. ఆయన మనవి చేశాడు, ఆయన దేవుణ్ణి అడిగాడు. దేవుడు తన్ను ప్రేమించి అత్యధికమైనటువంటి జ్ఞానాన్ని దేవుడిచ్చాడు. అది బహుశ్రేష్టమైంది. ఆ శ్రేష్టమైన జ్ఞానాన్ని దేవుడు నిజంగా ఎంత జ్ఞానం అంటే సొలొమోనుకు దేవుడిచ్చిన జ్ఞానము అపారమైన జ్ఞానం ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో మూడు రకాల జ్ఞానాలు ఉంటాయి. లోక జ్ఞానం, దయ్యముల జ్ఞానం, దేవుని యొద్ద నుండి వచ్చే జ్ఞానం. కాబట్టి దేవుని జ్ఞానం కావాలంటే యాకోబు పత్రికలు రాసింది, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా దేవుని అడగాలి. దేవుడు ధారాళంగా దయచేస్తాడు. ఈ భూమి మీద జ్ఞానముతో మనం జీవించాలి. అర్థమవుతుందా? కాబట్టి లోక జ్ఞానం, దయ్యముల జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం లేదు, దాన్ని దేవుని యొద్ద నుండి వచ్చే జ్ఞానం అంటారు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి వచ్చిన జ్ఞానాన్ని సొలొమోను గారు కలిగి ఉన్నారు. ఎలా ఉందంటే ఆ జ్ఞానము ఒక విధంగా చెప్పాలంటే తూర్పు దేశపు జ్ఞానులు ఐగుప్తుల జ్ఞానం కంటే అత్యధికమైన జ్ఞానమట. అర్థమవుతుందా? రాజులు మొదటి గ్రంథము నాలుగో అధ్యాయం ముప్పై వచనాల గనక మనం గనక చదవగలిగితే అక్కడ ఉంటుంది, ఎంత శ్రేష్టమైన జ్ఞానం అంటే అంత శ్రేష్టమైన జ్ఞానాన్ని సొలొమోను గారికి దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ఎందుకు జ్ఞానం ఎందుకు అంటే జ్ఞానం చాలా అవసరమండి. జ్ఞానం చాలా శ్రేష్టమైంది. రాజరికం, రాజ్యాన్ని పరిపాలించాలన్నా, కుటుంబాన్ని కట్టుకోవాలన్నా, ముఖ్యంగా సొలొమోను గారి యొక్క ప్రార్థన ఏంటి? సొలొమోను గారి యొక్క ప్రార్థన అంతా కూడా గుర్తుపెట్టుకోండి, రాజ్యాన్ని కట్టుకోవడం, ఆ ప్రజలను సరిగైన విధానంలో పాలించడానికి ఆ జ్ఞానాన్ని అడుగుతూ వచ్చాడు. అదే సమయంలో జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును. కాబట్టి ఇంటిని కట్టాలని ఏముండాలి? జ్ఞానం ఉండాలి. కాబట్టి ఈ సృష్టి నిర్మాణం దేంతో జరిగింది? జ్ఞానంతో జరిగింది. యేసుప్రభుకి ఏం పేరు? ఆ జ్ఞానాధారం ఆయనే, జ్ఞానం ఆయనే. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, జ్ఞానము చాలా శ్రేష్టమైంది అని బైబిల్ చెప్తుంది. ముత్యము కంటే, వెండి బంగారము కంటే, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో ఇలా రాస్తుంది, ముత్యము కంటే శ్రేష్టమైంది ఆ దేవుని జ్ఞానం. అర్థమైందా? ముత్యము కంటే శ్రేష్టమైంది. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే కెంపు కన్నా కోరదగిందంట. యోబు ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో ఉంది, కెంపు కన్నా కోరదగింది జ్ఞానం. ఇలా బైబిల్ గ్రంథంలో చూస్తా వెళ్తే జ్ఞానాన్ని కలిగిన వాడు ధన్యుడని బైబిల్ రాస్తుంది. ఇలా దేవుని ప్రజలారా, మనం చక్కగా దేవుని జ్ఞానాన్ని కలిగి ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి సొలొమోను జ్ఞానాన్ని వినటానికి భూమి అంతముల నుండి శాబాదేశపు రాణితో పాటు అనేక మంది రాగలుగుతూ వచ్చారు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై రెండవ వచనంలో ఈ లేఖన భాగాలు మనం చూస్తాం. కాబట్టి యేసు ప్రభువుని గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై, ఎంతో జ్ఞానం కలిగిన వాడు పౌలు గారు అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును పెంటగా నష్టముగా ఎంచుకున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ విషయం రాయబడి ఉంటుంది. అర్థమవుతుందా? అంటే జ్ఞానం ఎంత శ్రేష్టమైందో మనం అర్థం చేసుకోవాలి. ఒక కార్యాన్ని చేయాలన్నా, ఒక పనిని చక్కగా చేయాలన్నా జ్ఞానము చాలా ప్రశస్తమైంది. జ్ఞానము చాలా ప్రశస్తమైంది.
కాబట్టి జ్ఞానముతోనే మన పితరులు చక్కగా వారు కార్యాలు నిర్వహించారు. మరి సొలొమోనుకు దేవుడు ఎంత చక్కని జ్ఞానం ఇచ్చాడు, అర్థమైందా? ఆ జ్ఞానానికి ఉదాహరణగా ఇద్దరు స్త్రీలు బిడ్డలు కని, ఒక స్త్రీ ఈ బిడ్డ నాది, ఈ బిడ్డ నాదని అన్యాయంగా వేరే స్త్రీ యొక్క బిడ్డను తీసుకుంటే, ప్రియమైన వాళ్ళరా, ఆ యొక్క వారి మధ్య ఉన్నటువంటి ఆ సమస్యను పరిష్కరించడానికి సొలొమోను చాలా జ్ఞానంగా, చాలా జ్ఞానంగా వారి మధ్య మాట్లాడుతూ వస్తాడు. కాబట్టి దేవుని ప్రజలారా, ఈ భూమి మీద మనకు చాలా జ్ఞానం అవసరం. కాబట్టి దేవుని జ్ఞానాన్ని సొలొమోను వలె మనం పొందగలిగితే, అందుకే రాజరిక పరిపాలన అంతా కూడా సొలొమోను గారు చక్కగా చేయగలుగుతూ వచ్చారు. మరి మూడు వేల సామెతలు, కొన్ని కీర్తనలు, నిజంగా చాలా అద్భుతంగా ఆయన ఎంతో జ్ఞానవంతుడు కనుక ఆయన మూడు గ్రంథాలు కూడా రాయగలుగుతూ వచ్చాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు క్రైస్తవ బిడ్డలు జ్ఞానవంతులుగా మారాలి. క్రైస్తవ బిడ్డలు జ్ఞానవంతులుగా చేయబడాలి. కనీసం ఈ ఇప్పుడున్న ఈ దినాల్లో పిల్లలు చదువు రావట్లేదు, వరకు స్కూల్కి వెళ్తున్నా కానీ చదువు రావట్లేదు. దేవుని అడగండి దైవికమైన జ్ఞానం. ముఖ్యంగా ఈ సమయంలో ప్రియమైన వాళ్ళారా, నేను ఒక సందర్భాన్ని మీకు చెప్తాను. పైనుండి వచ్చే జ్ఞానం చాలా ముఖ్యమైనది. ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరు పొందాలి. లోక జ్ఞానం తర్వాత సంగతి, లోక జ్ఞానం వెరితనం. పైనుండి వచ్చే జ్ఞానం ఉంది, ఆ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనం నేను చదువుతాను, ఒకసారి వినండి. మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఏడవ వచనం. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో ఏముందంటే నేను చదువుతాను, చక్కగా ఆలకించండి. పైనుండి వచ్చే జ్ఞానం ఎలాంటిదో. ఈరోజు నాలుగు వాక్యాలు తెలియగానే చాలామంది మురిసిపోతారు, ఎవరిని లెక్క చేయరు, నాకంటే భక్తి పరులు లేరు అనుకుంటారు. ఇదంతా అతిశయము, గర్వం. అది మంచిది కాదు, అది మంచిది కాదు. చదవండి యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము. పైనుండి వచ్చే జ్ఞానము ఎంత శ్రేష్టమైందో నేను చదువుతున్నాను, ఆలకించండి. మూడు పదిహేడు, క్షమించండి. అయితే పైనుండి వచ్చే జ్ఞానం మొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ లేనిదై ఉన్నది. ఇదండి దేవుడిచ్చే జ్ఞానం.
ఈరోజు మన జ్ఞానంలో ఏముండాలి? పవిత్రత ఉండాలి. మన జ్ఞానంలో ఏముండాలి? కొంచెం జ్ఞానం ఉండగానే ఎవరిని లెక్క చేయరు. అర్థమైందా? మన జ్ఞానము ఇతరులతో సమాధానంగా ఉండాలి. కొంతమంది మాట్లాడరు. మన జ్ఞానం మృదువుగా లోబడాలి. నా జ్ఞానం ఉంది కదా అని చెప్పి నేను రెచ్చిపోవడానికి లేదు. అర్థమైంది? ఇప్పుడు ఎట్టుందని త్వరగా సులభంగా లోబడాలి. కొంతమంది లోబడండి లోబడండి సులభంగా లోబడాలి. కనికరముతో ఉండాలి, మంచి ఫలముతో నిండుకొని ఉండాలి. పక్షపాతం ఉండకూడదు, వేషధారణ ఉండకూడదు. అర్థమైందా? మన జ్ఞానంలో ఇవే ఏవి ఉండడానికి వీల్లేదు. అదే పైన వచ్చే జ్ఞానం దైవ జ్ఞానం. కాబట్టి దాన్ని బట్టి అర్థమైద్ది వీరు ఏ జ్ఞానాన్ని కలిగి ఉన్నారు, దైవ జ్ఞానంతో ఉన్నారా లేదా దయ్యముల జ్ఞానంతో ఉన్నారా అనేది అర్థమైపోద్ది. కాబట్టి చక్కగా దేవుని జ్ఞానాన్ని కలిగి చక్కగా ఆయన్ను సేవించడానికి సొలొమోను వలె, అనేక మంది భక్తుల వలె, ఎందుకంటే దేవుని జ్ఞానాన్ని కలిగిన స్తెఫను ఎంత చక్కగా వాక్యాన్ని ప్రకటించినప్పుడు దేవుని ఆత్మజ్ఞానంతో వారు ఏమి ఎదిరించలేకపోయారు, వారు ఏమి ఎదిరించలేకపోయారు. అర్థమవుతుందా? అలా మనం కూడా చక్కగా దేవుని సన్నిధిలో ఉన్న మనం దేవుని బిడ్డలారా దేవుని ఆత్మ జ్ఞానం కలిగి చక్కగా పైనుండి వచ్చే జ్ఞానాన్ని పొంది అలా వెలుటకు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ సమయంలో ఇంతవరకు మీరు చూపిన కృపలకై స్తోత్రాలు. ఓ తండ్రి, నాయన జ్ఞాపకం చేసుకున్నాను. నాయన నా ప్రభా సొలొమోను గారికి మీరు అత్యధికమైన జ్ఞానం ఇచ్చారు. ఎంతో చక్కగా నాయన రాజ్య పరిపాలన చేయడానికి అద్భుతమైన జ్ఞానం ఇచ్చారు. స్తోత్రాలు. అలాంటి జ్ఞానాన్ని మా ప్రియులకు కూడా దయచేయండి నాయన. పైనుండి వచ్చే జ్ఞానము ఎంత మృదువైనదో, ఎంత పవిత్రమైందో, ఎంత సులభంగా లోబడుతుందో ఆయన ఆ విషయాలు అన్నీ కూడా గ్రహింపు దయచేయండి. ఎవరు గర్వించకుండా సాయం చేయండి. ఆయన కృపచూపమని ప్రార్థన చేస్తున్నా. మా ప్రియులందరినీ మీరు కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నా. అందరినీ కూడా మీరు ఆదరించండి, మీరు కృప చూపండి, మీరు కృప చూపండి ఆయన సహాయం చేయండి. ఈ విధంగా అన్న రామనాయుడు అన్న కుటుంబాన్ని మీరు ఆదరించండి. చెల్లి శార కుటుంబాన్ని, పాల్ కుటుంబాన్ని జ్ఞాపం చేసుకునండి ప్రభా. నాయన సోదరూతమ్మ కుటుంబాన్ని మీరు ఆదరించండి. నా తన చెల్లి కేజీఆర్ కుటుంబాన్ని కూడా మీరు కృపలో జ్ఞాపం చేసుకునండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి, సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి నాయన ప్రతి ఒక్కరి కొరకై ప్రార్థన చేస్తున్నాం, అందరి క్షేమం కొరకై నాయన ప్రార్థన చేస్తూ వస్తున్నాం. చెల్లి లీలావతి కుటుంబాన్ని నాయన మరొకసారి పాలు కొరకు ప్రార్థన చేస్తున్నాం, మారు మనసు దయచేయండి. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరినీ కూడా జ్ఞాపకం. సౌడు నాయన హాను కూడా నాయన జాబ్లో నాయన అపాయింట్మెంట్ ఆర్డర్ కొరకు వెళ్ళాడు డిఎస్సి, మీరు కనికరించేందుకే స్తోత్రాలు. ఇంకా ఎంతమంది జాబ్లో మరి జాబ్ వచ్చాయో, జాబ్ రాని వారిని కూడా మీరు ఆదరించండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారిని వివాహాలు కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నా. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఏసన్న అంకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ దాసుని మీరు స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకెవరైతే అనారోగ్యాలతో ఉంటున్నారో అందరినీ కూడా ఆదరించండి, కృపలో జ్ఞాపం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ సోదరి నేను నిర్మల జ్యోతి కొరకు ప్రార్థన చేస్తున్నాను. తను కూడా మీరు స్వస్థపరచండి, బాగు చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.